చెట్ల దగ్గర ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. ఇంకా అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒక్కటి అన్నట్టు అయిపోయింది ఈరోజు నా కర్రీ పరిస్థితి. ఇంకా మా వాడైతే లాస్ట్ టైం ఇక్కడ ప్లాంటింగ్ చేస్తా అంటే వాడితో అయితే మెంతులు వేపించాను. ఇంకా అవైతే మంచిగా మెంతి కూర, మెంతి కూర వస్తుందా, మెంతి ఆకు వచ్చింది. ఇంకా దాంతో కర్రీ చేసుకుందామని అయితే నేను స్టార్ట్ చేశానా. ఇంకా అది కాస్త ఏమైందో మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇంకా సరే అని ముక్కుడు పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటో, ఇంకా మనం తెంపుకున్న మెంతి కూర అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. మెంతి కూర మంచిగా ఫ్రై చేసుకోండి, లేకపోతే చేదుగా ఉంటుంది. ఇంకా అలాగే ఉడకబెట్టిన ఆలుగడ్డ వేసాను. ఇంకా వేసి ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ వేసాను. ఇక్కడే మిస్టేక్ జరిగింది. వాటర్ వేసేసరికి అది కాస్త పేస్ట్ లాగా అయిపోయింది. కర్రీ అసలు కన్సిస్టెన్సీ దారుణంగా అయిపోయింది. నాకైతే ఇలా మిస్టేక్స్ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి అనుకోండి, మీకు చూపించడం ఫస్ట్ టైం. పర్ఫెక్ట్గా వీడియో వస్తేనే పెట్టాలా, ఇలాంటి మిస్టేక్స్ కూడా పెడితే మీకు కూడా తెలుస్తుంది కదా. ఇంకా వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. More video subscribe to my channel.